ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ హైకోర్టు వారు నిన్న చేసినటువంటి ఘాటైనటువంటి వ్యాఖ్యలు పద్నాలుగు నెలలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి దమన కాండ అరాచకం దీని మీద గౌరవ హైకోర్టు వారు అనేక సార్లు మందలించారు ఇక్కడ ఉన్నటువంటి పోలీసుల్ని అదేవిధంగా మెజిస్ట్రేట్లను కూడా మెజిస్ట్రేట్లు మీరు యాంత్రికంగా వ్యవహరిస్తున్నారు ఇది సరైన పద్ధతి కాదు అని చెప్పి మెజిస్ట్రేట్ల మీద అంతకుముందు మాట్లాడినా కొంతమంది మెజిస్ట్రేట్లు ఇంకా అలానే వ్యవహరిస్తూ ఉన్నారు పోలీసులు వాళ్ళు చేస్తున్నటువంటి ఏదైతే పెడుతున్నటువంటి తప్పుడు కేసుల మీద నిన్న గౌరవ హైకోర్టు వారు ఏం చేస్తాం అది మా తప్పే అని నిన్న మాట్లాడటం బహుశా గౌరవ హైకోర్టు వారు తప్పు మాదే అని చెప్పి ఎంతగా బాధపడుతూ మాట్లాడినటువంటి సందర్భాలు ఎప్పుడూ ఉండవు అంటే ఈ రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో నిన్న గౌరవ హైకోర్టు వ్యాఖ్యానించినటువంటి వ్యాఖ్యలే దానికి నిదర్శనం పద్నాలుగు నెలలుగా మీరు చూస్తూ ఉన్నారు తప్పుడు కేసులు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని ఎలా ఈ కూటమి ప్రభుత్వం వేధిస్తూ ఉందో దానిలో భాగంగానే మాచర్ల మున్సిపల్ చైర్మన్ చైర్మన్గా మాచర్ల మున్సిపల్ చైర్మన్గా పనిచేసినటువంటి తురగా కిషోర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిని అక్రమ కేసులు పెట్టి ఎలా వేధించారో కేసుల మీద కేసులు పెట్టి ఎనిమిది నెలలుగా జైల్లో ఎలా మగ్గేటట్టుగా చేశారో మళ్ళీ మొన్న బై బయలు మీద బయటకు వస్తే అన్ని కేసుల్లో లో బెయిల్ వచ్చేసి బయటకు వస్తే మళ్ళీ జైలు నుంచి బయటకు రాగానే మళ్ళీ అమ్మని అక్కడే అరెస్ట్ చేసి మళ్ళీ అమ్మనే పోలీసులు తీసుకెళ్లినటువంటిది దానికి మెజిస్ట్రేట్ గారు రిమాండ్ వేయటం దాని మీద త్వరగా కిషోర్ గారి భార్య ఏదైతే కోర్టుకు వెళ్ళటం దాని మీద త్వరగా సురేఖ గారు చేసినటువంటి పిటిషన్కి సంబంధించి గుంటూరు జిల్లా జైలు నుంచి విడుదలైన తన భర్త త్వరగా కిషోర్ను పల్నాడు జిల్లా రెండచంతల పోలీసులు అక్రమంగా నిర్బంధించారని తన భర్తను కోర్టు ముందు ఆధారపరిచేలా పోలీసులను ఆదేశించాలని కోర్టు త్వరగా సురేఖ బుధవారం హైకోర్టులో అత్యవసరంగా లంచ్ మోషన్ రూపంలో హెబియస్ కార్పస్పి దాఖలు చేశారు దీనిపై ఇటీవల విచారం జరిపిన జస్టిస్ రఘునందన్ ధర్మాసనం అసలు త్వర్గా కిషోర్పై ఎన్ని కేసులు నమోదయ్యి వారిని ఎప్పుడు నమోదు చేశారు ఎప్పుడు ఏ ఘటనలు అరెస్ట్ చేశారు తదితర వివరాలు తమ ముందుంచాలని చెప్పి పల్నాడు జిల్లా ఎస్పీని ఆదేశించిన నేపథ్యంలో నిన్న హైకోర్టు వారు వ్యాఖ్యానించింది మెజిస్ట్రేట్లు ఇలా యాంత్రికంగా రిమాండ్ విధిస్తున్నారు అది మా తప్పే మేము వాళ్ళకి శిక్షణ ఇవ్వాలి అలానే పోలీసులు మీరు ఎలా కేసులు పెడతారు మీకు ఎన్నిసార్లు చెప్పాలి మూడేళ్ల క్రితం ఎవడో ఫిర్యాదు చేస్తే ఇప్పుడు కేసులు పెడతారా కోర్టులో తమ ఎదుటే పేపర్లను తీసుకోవడంపై ఏజీపీ తీసుకోవడానికి ఏజీపీ నిరాకరించడంతో హైకోర్టు నిన్న మండిపడి మెజిస్ట్రేట్ల తీరు మీద తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది గౌరవ హైకోర్టు నిజంగా దారుణమైన పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి అత్యంత దారుణమైనటువంటి పరిస్థితులు ఎందుకంటే సోషల్ మీడియాలో ఒక పోస్ట్ ఫార్వర్డ్ చేశాడని కేసు పెడతారు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద వాట్సాప్లో ఆయన వీడియో ఫార్వర్డ్ చేశాడని కేసు ఆయన మాట్లాడిన వీడియో ఆల్రెడీ ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడాడు పార్టీ లో దాన్ని సాక్షిలో వస్తే దాన్ని ఫార్వర్డ్ చేస్తాడని అని కేసు ఇలాంటి వింత విచిత్రమైనటువంటి కేసులు అరెస్ట్ చేస్తున్నారు మళ్ళీ ఇంకో కేసు ఇంకో కేసు బయలు వచ్చేలోపు ఇంకో కేసు వల్లభనేని వంశీ గారి దగ్గర నుంచి పోసాన కృష్ణమూర్లీ గారు కొమ్మినేని శ్రీనివాసరావు గారు మీద ఏది ఆయన కేసు అంట ఇలా ఇలా వింత విచిత్రమైనటువంటి కేసులు పెడితే ఏమన్నా రిమాండ్ దానికి మెజిస్ట్రేట్లు దయచేసి గౌరవ మెజిస్ట్రేట్లు గారు మీరు ఆలోచించండి ఒక వ్యక్తిని జైలుకు పంపించడం అంటే ఇదేదో ఎమ్మటినే వాళ్ళ కేసు పెట్టగానే అమ్మంటే ప్రతి కేసు పెడితే జైలే అసలు దానికి విచారణ జరగట్లేదు అనేది గౌరవ హైకోర్టు వారే చెప్తున్నారు సో దయచేసి మెజిస్ట్రేట్లు ఇప్పటికైనా హైకోర్టు ఆదేశాలని పాటించండి న్యాయాన్ని గెలిపించమని చెప్పి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగుతా ఉంది హైకోర్టు కూడా ఏదైతే మీకు చెప్పినటువంటి డైరెక్షన్ ప్రకారం మీరు ప్రొసీడ్ అవ్వమని చెప్పి కోరుతా ఉన్నాం పోలీసులు కూడా ఎక్స్పెషల్లీ కొంతమంది పోలీసులు ఇష్టాను రీతిగా తెలుగుదేశం పార్టీ నాయకుల ఇళ్లల్లో వాచ్మెన్ లాగా పనిచేస్తా ఉన్నారు ఆ పోలీసులు ఖచ్చితంగా చెప్తా ఉన్నాం భవిష్యత్తులో ఖచ్చితంగా మీరు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పినట్టుగా ఇష్టాను రీతిలో కేసులు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వేధిస్తే ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలేటటువంటి ప్రసక్తి లేదని మాత్రం చెప్తా ఉన్నాం